Welcome to Waves Media Telugu. Kadapa జిల్లా ప్రొద్దుటూరు నియోజకవర్గం మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. అజెండాల నిర్వహణలో మున్సిపల్ అధికారులు వైఖరిపై కౌన్సిలర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. టిడిపి పార్టీ ఆఫీసు 5వ వార్డు కౌన్సిలర్ బస్సు మురళి, టిడిపి నాయకులు నల్లబోతు నాగరాజు మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ చైర్పర్సన్ అనుమతి లేకుండా ఫైళ్లు తీసుకురావటం, కౌన్సిలర్ల సంతకాలు లేకుండా నిర్ణయాలు అమలు చేయటం చట్ట వ్యతిరేకమని వారు ఆరోపించారు. అధికారులు ఇష్టారాజ్యంగా కౌన్సిల్ పనులు సాగుతున్నాయని మండిపడ్డారు. ప్రొద్దుటూరు పట్టణంలో రోడ్లు, కాలువలు, తాగునీరు వంటి సమస్యలు ఎక్కువై ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నప్పటికీ కొత్తగా ఎలాంటి అభివృద్ధి చర్యలు చేపట్టకపోవడం పట్ల విమర్శలు వ్యక్తం చేశారు. ప్రజలను ఉద్దేశించి పనిచేయాలని, కౌన్సిల్ను వ్యక్తిగత ప్రయోజనాల కోసం వేదికగా ఉపయోగించకూడదని టిడిపి నాయకులు డిమాండ్ చేశారు.
మొన్నటి దినం మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో ఏం జరిగింది అనేది ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు, మీడియా మిత్రులు ఇంకా దగ్గర ఉంటారు కాబట్టి మీడియా మిత్రులు అందరూ బాగా చూసినారు. ఇప్పుడు మేము మా ఎమ్మెల్యే గారు మేము మీటింగుకు పోతా అంటే చైర్మన్ అమ్మ కారు మున్సిపల్ ఎంట్రన్స్ దగ్గరే ఈ విధంగా పెట్టి పెద్ద ఆయనను దిగుకోకుండా ఎవరు సీనియర్ ఎమ్మెల్యే చైర్మన్ అమ్మ కారు ఇప్పటికి నెల రోజుల నుంచి అదే పొజిషన్లో ఉంది. ఒక ఎమ్మెల్యే గారు కారు వస్తుందంటే అది పక్కన తీయాలని తెల్దా? పోలీసులు 1 అవర్ నుంచి ఎవరు కారు ఉన్నా ఎవరు పక్కకు తీయడంలే. అంటే మున్సిపల్ వాళ్ళ జాగీర్ మాదిరి, వాళ్ళ ఇష్టారాజ్యం మాదిరి వాళ్ళు జరుపుతున్నారు ప్రొద్దుటూరు మున్సిపాలిటీని. ఇకపోతే కమిషనర్ గారు ఆయన ఇష్టారాజ్యంగా మాట్లాడినాడు అన్నాడు. మీ అందరికీ తెలుసు ఆయన ఏం మాట్లాడింది. వస్తానే ఏం చెప్పినాడు ఆయన, ఏం సీసీని మార్చినారు అని అంటే, సీసీని ఎందుకు మార్చినాం మేడం గారు, నా దృష్టికి లేని అంశాలు అజెండాలో, రఫ్ అజెండాలో నా సంతకం లేకోకుండానే సీసీ గారు ఒక అజెండాను రిలీజ్ చేసినాడు. ఆ విధంగా చేయడం చట్ట వ్యతిరేకము అని సార్ అది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఎవరికి? చైర్మన్ గారికి చేస్తా అంటే ఇలా వైస్ చైర్మన్లు ఇద్దరు వాళ్ళ కౌన్సిలర్లు లేచి ఇంకా కమిషనర్లు కొట్టేదానికోసం రా ఇంకా అనరాని మాటలు, బూతు మాటలు మాట్లాడినారు కమిషనర్ గారిని. వద్దు, మనం కంప్లైంట్ ఇవ్వడం పద్ధతి కాదు అని ఇంతవరకు కంప్లైంట్ కానీ ఇవ్వలేము మేము. ఏం మాట్లాడినారు మా కమిషనర్ కానీ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరూ చూసినారు. అంటే మీదికి వస్తున్నారు కమిషనర్ను.